రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి సుభాష్ చంద్రబోస్ అన్నారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా తనను నియమించినందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సుభాష్ సుభాష్ చంద్రబోస్ ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ నాయకులు, అభిమానులు సుభాష్ చంద్రబోస్ ను కలిసి అభినందించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనను కోరుకుంటున్నారన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. కూటమి పాలనలో ఏ ఒక్క వర్గానికి చెందిన ప్రజలు కూడా సంతోషంగా లేరన్నారు.
మధు, నీ దండ ఇది. రైట్ రా.
మదన్.
ఇటు సక్సెస్ నిలబడు కొద్దిగా, ఇంకా వెనక్కి రాడు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి ఎన్నికైన సందర్భంగా మిత్రుని అభినందిస్తున్నాను.
Thank you, thank you Raju, thank you very much.
Okay.
Raju, thank you. Y S R Congress party రాష్ట్ర కార్యదర్శిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నన్ను నియమించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. నాపై నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించినందుకు చాలా సంతోషిస్తూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి, కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటున్నారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి వ్యక్తి కూడా, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా సంతోషంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను మళ్ళీ కోరుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపించుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి తెలియజేస్తున్నారు.